ప్రేమ అయితే ఇంకా ధీరజ్ తనతో ఎలా అయినా మాట్లాడాలని ఇంకా తను ఐరన్ చేసుకున్న షర్ట్ని అలాగే వాచి, కార్ కీస్ అన్నీ అయితే తను చదువుకున్న దగ్గర ప్లేస్ దగ్గరకైతే దాచిపెట్టేస్తుంది. ఈ లోపల ఈ ఇప్పుడైనా వచ్చి ధీరజ్ నాతో తనే మాట్లాడతాడు ఫస్ట్ అని చెప్పనని. ఈ లోపల ఇంకా ధీరజ్ అయితే స్నానం చేసి వచ్చి ఇక్కడే కదా నేను పెట్టుకున్నాను షర్ట్ అవన్నీ, ఇప్పుడు కనిపించడం లేదు ఏంటి అని చెప్పనని. ఇంకా వేదవతిని అయితే అమ్మా నాది షర్టు ఇవన్నీ ఇక్కడ పెట్టాను కనిపించడం లేదు ఏంటి అంటే, సరే ఆగురా నేను వస్తున్నాను అని చెప్పి తను అంటుంది. ఇంక ఈ లోపల అత్త ఏడ వస్తుందో అని చెప్పనని ఇంకా ప్రేమ అయితే సైగ చేస్తూ ఉంటుంది, అత్త నా దగ్గరే ఉన్నాయని. ఈ లోపల నర్మద అయితే వచ్చి అత్తయ్య నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏదైనా తనకు కావాల్సినవి తన భార్యని అడిగి తీసుకుంటాడులే అని చెప్పని అంటుంది. వాడు అంత ఇదిగా గొంతు చించుకొని అరుస్తూ ఉంటే నువ్వేంటి తన భార్య చూసుకుంటుందిలే అని చెప్పని అంటున్నావంటే, అది భార్యాభర్తల విషయంలో అదొక రొమాన్సు, అది నీకు అర్థం కాదులే అంటే, ఏంటోనమ్మా ఇవేవి నాకు అర్థం కాదు అని చెప్పనైతే ఇంకా నర్మ వేదవతి అంటుంది. ఈ లోపల ఇంకా ప్రేమ అయితే షర్టు వాచి అన్నీ తనకు చూపిస్తూ ఉంటే ఇంకా బయట అయితే వస్తాడు. ఏంటమ్మా నేను ఇలా అరుస్తున్నా నువ్వేం పట్టించుకోవు అని చెప్పనని. ఈ లోపలైతే ధీరజ్ అయితే వచ్చి ఈ పొట్టిది ఇక్కడే కూర్చో ఉంది అంటే దీని పనే ఉంటుంది నాకు తెలిసి అనేటప్పటికి ఇంకా షర్ట్ అయితే ఇంకా మెల్లిగా తను వెనక్కి అయితే నెట్టేసుకుంటుంది. ఇంకా తను మాట్లాడతాడా మాట్లాడంటే అయినా ఇవన్నీ దాచిపెట్టిన తర్వాత నేను మాట్లాడతానని చెప్పని ఇది అనుకో ఉంటుంది. అయినా నాకేం అవసరం, ఇంకో షర్ట్ అయినా వేసుకుని వెళ్తాను కానీ దాన్ని మాత్రం నేను పేరు పెట్టి పిలవనని చెప్పనని. వాడు టైం అవుతుంది అని చెప్పి అంటున్నాడు కదా, అంత ఇదిగా నువ్వెందుకు మా చెప్పంటున్నావు, ఇచ్చేసి మని చెప్పు అని వేదవతి అంటే, ప్రేమ అయితే ఏం తనకు నోరు లేదా, తను అడగకూడదా అని చెప్పని సైగ చేస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు సైలెంట్గా మీరు పాటికి మీరు కోర్ చేసుకోండి, వాళ్ళిద్దరు చూసుకుంటారు అని చెప్పి నర్మదా చెప్పేసి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.